తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
లిక్కర్ స్కామ్లో మాజీ మంత్రి అరెస్ట్, ఈయనే బలి. Welcome to Aadhan మరో కోణం, నేను Prasad. విషయం ఏంటి అంటే liquor scam. ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించిన వ్యవహారంలో మరో మాజీ మంత్రి, పైగా ఆయన మాజీ డిప్యూటీ సీఎం కూడాను. ఇంతకీ ఎవరు అంటే అదేనండి narayana swamy. సో ఈయన గత ప్రభుత్వ హయాంలో ఆయనే కదా ఈ ఎక్సైజ్ శాఖగా మంత్రిగా చేసింది. మరి ఆ శాఖకు సంబంధించిన దాంట్లోనే ఈ కుంభకోణం అంతా జరిగింది. ఈ క్రమంలో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అరెస్ట్ కావాల్సిందే ఈయన. అటువంటిది ఈయన ఎప్పటికో ఈ స్కామ్ సంబంధించి విచారణలు మొదలుపెట్టి దర్యాప్తు చేపడతా ఉన్నారు. మరి ఈ తరుణంలో ఎవరెవరి పేర్లు వచ్చినాయి, ఐఏఎస్ అధికారులు సైతం అరెస్ట్ కాబడ్డారు. చివరికి ఇప్పుడు ఈయన దగ్గరకు వచ్చింది. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఈయన బలి అని ఎందుకు అంటున్నామంటే, ఈ స్కామ్కు సంబంధించిన దాంట్లో ఈయన ప్రమేయం ఎంత మేరకు ఉంది, పోనీ ఈయన ఏమైనా ఒక రూపాయి అక్రమంగానో అవినీతిగానో చేసి సంపాదించాడా అని అంటే నాకు తెలిసి అయితే దాదాపుగా అవకాశాలే లేవు. ఆ అవకాశం కూడా ఇవ్వరు ఆయనకి. పేరుకు మాత్రం ఒక డిప్యూటీ సీఎం, ఆ శాఖకు మంత్రి పెట్టుకుంటారు. మనకు తెలియదేముంది, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 5 డిప్యూటీ సీఎంలు. సో అందులో కొంతమంది పేర్లు చాలామందికి తెలియదు. మరి అటువంటి శాఖలు అయితే ఇచ్చారు, శాఖలు అయితే మంచియే, కానీ ఆ పవర్ అయితే ఉండదు. సో ఇప్పుడు narayana swamy గారి పరిస్థితి ఏంటి అంటే, సిట్ అధికారులు ఆయన విచారణకు రమ్మని చెప్పేసి నోటీసులు ఇవ్వడం అది ఎప్పుడో ఇచ్చారు, కానీ ఆయన వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదంటే తనకు అనారోగ్య కారణాలు కావచ్చు, వయసు రీత్యా కొంచెం ఇబ్బందులు కావచ్చు ఏమో కానీ మొత్తానికి సిట్ అధికారులు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు విచారణ చేపడతా ఉన్నారు. దాదాపుగా అరెస్ట్ కావడం ఖాయం. ఎందుకు ఏమిటి అంటే, బహుశా ఈయన ఎంతవరకు ఇందులో ఏం చేశారు అనే దానికంటే కూడా బాధ్యత ఈయనదే. అక్కడ లిక్కర్ స్కామ్కు సంబంధించిన దానికి కావచ్చు, అసలు ముందు లిక్కర్ పాలసీ, ఆ పాలసీ ప్రవేశపెట్టేటప్పుడు ప్రభుత్వమే అసలు ఆ మద్యాన్ని అమ్మింది. దానికి తగినట్టుగా ఈ శాఖకు సంబంధించిన మంత్రి ప్రమేయం ఏమీ లేకుండా, సరే విజయసాయిరెడ్డి గారో లేకపోతే రాజ్ కేసిరెడ్డి గారో లేకపోతే సజ్జల శ్రీధర్ రెడ్డో వీళ్ళు కూర్చొని దానికి సంబంధించిన మిథున్ రెడ్డి గారు వీళ్ళు కూర్చొని ఆ పాలసీని డిసైడ్ చేసేసి అంతా అయిపోయి వీళ్ళు మాట్లాడేసుకొని ఎవరికి ఎంత అని చెప్పేసి కూడా ముందుగానే చేసుకొని చివరికి సంతకం దగ్గరకు వచ్చేసరికి మాత్రం అదిగో అండి ఇది పాలసీ మీరు చేసేయండి మేము మాట్లాడేసుకున్నామంటే అంతే, ఏం చేయలేరు. ఎందుకంటే సాధారణంగా ప్రాంతీయ పార్టీలు ఈ రకంగానే ఉంటుంది, అది ఏ ప్రాంతీయ పార్టీ అయినా కావచ్చు. అందులో జగన్మోహన్ రెడ్డి గారిదంటే మనకు తెలియదు ఏముంది, సాక్షాత్తు మంత్రులు సైతం అపాయింట్మెంట్ కూడా దొరకని పరిస్థితి.
సో అక్కడ ఆ విధంగా జరిగిన క్రమంలో మరి ఇప్పుడు ఐఏఎస్ అధికారులు కావచ్చు, IT సలహాదారులుగా పనిచేసినటువంటి రాజ్ కేసిరెడ్డి కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయనంటే ఓ రాజకీయ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు. తదనంతరం మిథున్ రెడ్డి గారు, ఆయన కూడా యువకుడు, జగన్మోహన్ రెడ్డి గారికి దోస్తు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు. సో ఈ వీళ్ళందరూ కూడా ఇందులో ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించిన దాంట్లో అరెస్ట్ అయిన రాజకీయ నాయకులు ఎవరు అంటే వీరిద్దరే. ఆ తర్వాత మూడో వ్యక్తి ఈ narayana swamy. మరి ఈ నేపథ్యంలో మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏ రకంగా వీళ్ళ ప్రమేయం ఉంది, వాళ్ళ అనుచరులు ఉన్నారు. అంతెందుకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సన్నిహితుడు, స్నేహితుడు, అనుచరుడు అన్నీ వెంకటేష్ నాయుడు. ఆ వెంకటేష్ నాయుడు అనే వ్యక్తికి మనం చూసాం కదా, డమ్మీ నామినేషన్ వేసిన దాంట్లో ఆయనకున్న ఆస్తుల విలువ కావచ్చు, బ్యాంక్ అకౌంట్లో ఉన్న అమౌంట్ కావచ్చు, అది ఒక 4,95,000 రూపాయలు, అది ఒక 10 లక్షలు. సో అటువంటి వ్యక్తి స్పెషల్ ఫ్లైట్సు, తమన్నా హీరోయిన్ను ప్రక్కన పెట్టుకోవడం, మరి ఆ హంగు ఆర్భాటాలు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి డైరెక్ట్గా చెప్పాడు, నాకు అత్యంత సన్నిహితుడు కాబట్టి కక్షపూరితంగా చేస్తున్నారని చెప్పేసి. సో నేను ఎందుకు ఈ విషయం మరలా ప్రస్తావిస్తున్నాను అంటే, ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక సాధారణ ఎమ్మెల్యే అప్పుడు, మరి అటువంటి ఆయనకి అసిస్టెంట్లు అనుచరులు ఉండి ఆ డబ్బులు లెక్కబెట్టే స్థాయిలో ఉన్నాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. మిథున్ రెడ్డి ప్రమేయం ఏ మేరకు ఉంది అని చెప్పేసి ఆల్రెడీ సిట్ చెప్పింది. మరి narayana swamy ఆ శాఖకు సంబంధించిన మంత్రి, పైగా డిప్యూటీ సీఎం, మరి ఆయనకి ఎంతమంది అనుచరులు ఉండాలి, అక్కడి నుంచి ఎంతమంది వీడియోలు దొరికి ఉండాలి? ఆయన దగ్గర నుంచి ఏం దొరకలా. అంటే ఈయన డమ్మీని చేశారు, ఈయన బలిపశువుని చేశారు. ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఇప్పుడు ఆయన తీసుకెళ్తే ఇక ఆయనకు ఉన్న వన్ అండ్ ఓన్లీ ఆప్షన్ ఏదైనా ఉంది అంటే ఆయన్ని ఏ విధంగా వాడుకున్నారు అని చెప్పేసి అప్రూవర్గా మారటమే. అంతకుమించి ఇంక చేయడానికి ఏమీ లేదు. నాకేం తెలుసండి, వాళ్ళు సంతకం పెట్టమన్నారండి, నేను పెట్టానండి, అంతకుమించి నాకేం తెలియదండి. ఆ రోజు ఆయన వచ్చాడండి, ఈ రోజు ఏం చెప్పాడండి, అది మాత్రమే ఏం చేయడానికి ఉంది స్కోప్. అంతకుమించి ఇప్పుడు చేయడానికి కూడా ఇంకా ఆయన ఒక విధంగా చెప్పాలంటే పోని ఈయన అప్రూవర్గా మారలేదండి, ఏమీ చెప్పలేదు, ఏమనంటే అప్పుడు జరిగిపోయింది, నాకు అసలు గుర్తులేదు అన్నారు అనుకుంది. ఎందుకంటే వైసీపీ వాళ్ళ ఫార్ములాలు ఉన్నాయి కదా, తెలియదు గుర్తులేదు మర్చిపోయానని చెప్పేసి. సో ఆ రకంగా ఏమైనా చెప్పారు అనుకుందాం. అప్పుడు తీసుకెళ్ళి మామూలుగా వీళ్ళతో పాటు ఆయన కూడా లోపలికి వెళ్తారుగా, లోపలికి వెళ్ళారు అనుకోండి, ఏంటి పరిస్థితి అప్పుడు? ఇప్పుడు వాళ్ళంటే ఇప్పుడు రాజకేశ్ రెడ్డి కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, ఈయనతో కంపేర్ చేసుకుంటే కొంచెం యంగు. మళ్ళీ యంగ్ అనగానే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుర్రోడా అని అంటారు, కుర్రోడేం కాదు, ఈయనతో కంపేర్ చేసుకుంటే కొంచెం బెటర్గా ఉండారు కాబట్టి, యాక్టివ్గా ఉంటారు కాబట్టి వాళ్ళు జైల్లో ఉన్న తట్టుకుని, పైగా డక్క మొక్క తిన్న క్యాండిడేట్లు అక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నా కానీ వీళ్ళు కావచ్చు. మరి narayana swamy ఇప్పుడు పక్కన ఏజ్ పెద్దదైపోయింది, ఆయన ఈ వయసులో మనకెందుకు వచ్చిన తలనొప్పులే, సరే అయిపోయింది అది అయిపోయింది, ఇక రాజకీయంగా కూడా మన కెరీర్ ఏం లేదు. సో ఆల్రెడీ తన కుమార్తె కదా మనం కంటెస్ట్ చేసింది జీడీ నెల్లూరులో, అఫ్కోర్స్ ఓటమి చెందారు, అది వేరే విషయం. సో ఇప్పుడు కక్షపూరితంగా narayana swamy ని అరెస్ట్ చేశారు అని వైసీపీ క్లెయిమ్ చేసుకునే స్కోప్ కూడా ఉండదు. సో ఇవన్నీ ఆలోచించిన పిమ్మట ఈ ఖచ్చితంగా narayana swamy దాదాపుగా అప్రూవర్గా మారే అవకాశాలు ఉన్నాయన్నారు. అది ఎంతవరకు అవుతారు అనేది మాత్రం తెలియదు. అఫ్కోర్స్ వైసీపీ కూడా కొంత ఎలక్ట్ అవుతూ ఉంటుంది కదా.
ఎప్పుడైతే ఆయనకు నోటీసులు జారీ అయినాయో వీళ్ళు ఆటోమేటిక్గా వీళ్ళ వ్యూహాలు వీళ్ళకు ఉంటాయి. వీళ్ళు ఏదో ఒకటి చెప్పే ఉంటారు, సరే వాళ్ళనే రమ్మను, లేదా ఇప్పుడు నేను రాలేకపోతున్నాను, ఈలోపు వీళ్ళు ప్లాన్ వేసుకుంటారుగా. మరి తద్వారా ఈలోపు ఆయన్ని ఏం చెప్పమని వాళ్ళు చెప్పారో, లేదు ఇందులో స్కామ్ ఏమీ లేదు అని అంటున్నారు చూసారా. స్కామ్ ఏమీ లేదు అన్నప్పుడు అదొక తరహా ఉంటుంది. కానీ ఇక్కడ అన్ని కళ్ళ ముందు కనబడతా ఉన్నాయి కదా, స్కామ్ అయ్యిందా లేదా అనేది సర్వసాధారణ మద్యం ప్రియుడిని ఎవరిని అడిగినా చెప్తారు. అది స్కామ్ సంగతి చెప్పలే కానీ అది నాసిరకం మద్యమా నాణ్యత గల మద్యమా అని చెప్పేసి. సో ఈ నేపథ్యంలోనే ఈ liquor scam అనేది ఇక మామూలుగా ఉండదులేండి. ముందు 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 ఇక అరెస్టుల పరంపర అనేది ఇది ఎక్కడ దాకా వెళ్ళి ఆగుతుంది అంటే ఇక ఎక్స్ట్రీమ్ లెవెల్ తెలుసు కదా, ఇక తాడేపల్లి దాకా వెళ్ళబోతుంది అని చెప్పేసి అయితే పక్కాగా అంటున్నారు. కాకపోతే సమయం ఎంతసేపట్లో అది జరగబోతుంది అనేది మాత్రం నిర్ధారించలేరు. కానీ ఖచ్చితంగా మామూలుగా పిల్లకాలంలోని సముద్రంలో గెలిచినట్టుగా ఈ నాయకులందరి దారులు కూడా అటే వెళ్ళబోతున్నాయి అని చెప్పేసి అయితే స్పష్టంగా తెలుస్తుంది. మరి చూద్దాం ఎంత మేరకు ఇప్పుడు narayana swamy గారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారని అప్రూవర్గా మారి ఏమైనా చెబుతారా? చెప్తే మరి సిట్టుకి ఏమైనా సరే మంచి ఆధారాలు దొరుకుతాయా, ఏం జరుగుతుందో ఈ వీడియో మనం త్వరలో చూద్దాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.